ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 10 జనవరి 2026. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీ స్మృతి యాత్ర పూర్తి గుప్తమైనది. పిల్లలైన మీరిప్పుడు ముక్తిధామానికి వెళ్ళే యాత్ర చేస్తున్నారు. ప్రశ్న: స్థూలవతన వాసుల నుండి సూక్ష్మవతన వాసులైన ఫరిస్తాలుగా అయ్యేందుకు ఏ పురుషార్థం చేయాలి? జవాబు: సూక్ష్మవతన వాసులైన ఫరిస్తాలుగా అవ్వాలి అంటే ఆత్మిక సర్వీసులో ఎముక ఎముకను స్వాహా చేయండి. ఎముకలను స్వాహా చేయలేదంటే ఫరిస్తాలుగా అవ్వలేరు. ఎందుకంటే ఫరిస్తాకు ఎముకలు, రక్తమాంసాలు ఉండవు. ఈ అనంతమైన సేవలో దధీచి ఋషి వల్లే ఎముక ఎముకను అర్పించాలి. అప్పుడే వ్యక్తం నుండి అవ్యక్తంగా అవుతారు. పాట: ధైర్యం వహించు మానవా. ఓం శాంతి. పిల్లలకు ఈ పాట ద్వారా ధైర్యంగా ఉండమని సూచన లభించింది. మేము శ్రీమతానుసారం పురుషార్థం చేస్తున్నామని, ఈ గుప్తమైన యోగ యాత్రతో ఉన్నామని పిల్లలకు తెలుసు. ఈ యాత్ర తన సమయానుసారం పూర్తి అవ్వనున్నది. ఈ యాత్రే ముఖ్యమైనది. ఈ యాత్రను గురించి మీకు తప్ప ఇతరులెవ్వరికీ తెలియదు. యాత్రకు తప్పకుండా వెళ్ళాలి. తీసుకెళ్లే మార్గదర్శకులు కూడా ఉండాలి. దీనికి పాండవసేన అని పేరు పెట్టబడింది. ఇప్పుడు యాత్రలో ఉన్నారు. ఇందులో స్థూలమైన యుద్ధం మాటే లేదు. ప్రతి విషయం గుప్తమైనది. యాత్ర కూడా చాలా గుప్తమైనది. నన్ను స్మృతి చేస్తే నా వద్దకు వచ్చి చేరుకుంటారని తండ్రి అన్నట్లుగా శాస్త్రాల్లో కూడా ఉంది. ఇది యాత్రే కదా. తండ్రి అన్ని శాస్త్రాల సారాన్ని తెలియచేస్తున్నారు, ఆచరణలోకి తీసుకొస్తారు. మనము ఆత్మలము, మన నిర్వాణధామానికి యాత్ర చేయాలి. ఆలోచిస్తే అర్థం చేసుకోగలరు. ముక్తిధామానికి ఇదే సత్యమైన యాత్ర. అందరూ మేము ముక్తిధామానికి వెళ్ళాలని కోరుకుంటారు. ఈ యాత్ర చేయాలి అంటే ఎవరైనా ముక్తిధామానికి దారిని తెలియచేయాలి. కానీ తండ్రి అయితే తన సమయానుసారం తానే వస్తారు. ఎప్పుడు వస్తారో ఆ సమయం గురించి ఎవరికీ తెలియదు. తండ్రి వచ్చి అర్థం చేయించినప్పుడు పిల్లలకు నిశ్చయం కలుగుతుంది. వాస్తవానికి మహిమ చేయబడిన సత్యమైన యాత్ర ఇదే. స్వయం భగవంతుడే ఈ యాత్రను నేర్పించారు. మన్మనా భవ, మధ్యాచి భవ ఈ పదాలు కూడా మీకు చాలా బాగా పనికివస్తాయి. కేవలం ఈ పదాలు ఎవరు చెప్పారో తెలపటంలో పొరపాటు చేసేశారు.
దేహ సహితం దేహ సర్వ సంబంధాలను మర్చిపోవాలని చెప్తారు. బ్రహ్మబాబాకు కూడా దేహముంది. ఇతనికి కూడా అర్థం చేయించేవారు వేరే ఉన్నారు. శివబాబాకు తమ దేహం లేదు. ఈ తండ్రి విచిత్రుడు, అంటే శరీరం లేనివాడు. వారికి ఏ చిత్రమూ లేదు. మిగిలిన వారందరికీ శరీరాలున్నాయి. ప్రపంచమంతా ఒక చిత్రాశాల. విచిత్రం మరియు చిత్రం అనగా జీవము మరియు ఆత్మ కలిసి మనుష్య స్వరూపంగా తయారైంది. ఆ తండ్రి విచిత్రమైన వారు. శివబాబా బ్రహ్మ శరీరాన్ని ఆధారంగా తీసుకోవలసి వస్తుందని వారు అర్థం చేయిస్తున్నారు. మహాభారత యుద్ధం జరిగినప్పుడు ఆ భగవంతుడు చెప్పినట్లు శాస్త్రాల్లో కూడా ఉంది. రాజయోగాన్ని నేర్పించారు. తప్పకుండా రాజ్యస్థాపన జరిగింది కదా. ఇప్పుడైతే రాజ్యం లేదు. కొత్త ప్రపంచం కొరకు భగవంతుడు రాజయోగం నేర్పించారు. ఎందుకంటే వినాశనం ఎదురుగా నిలబడి ఉంది. స్వర్గస్థాపన జరిగినప్పుడు ఇలా జరిగిందని అర్థం చేయించారు. ఈ లక్ష్మీనారాయణల రాజ్యస్థాపన జరిగింది. ఒకప్పుడు సత్యుగం ఉండేదని, ఇప్పుడు ఇది కలియుగమని మీ బుద్ధిలో ఉంది. మళ్ళీ తండ్రి వచ్చి అవే విషయాలను అర్థం చేయిస్తారు. నేను పరంధామం నుండి వచ్చాను, మిమ్మల్ని అందరినీ వాపస్ తీసుకెళ్తానని ఇతరులెవ్వరూ చెప్పలేరు. పరంపిత పరమాత్మ మాత్రమే బ్రహ్మ ద్వారా ఇలా అనగలరు, వేరెవ్వరి ద్వారా చెప్పలేరు. బ్రహ్మ, విష్ణు, శంకర్లు సూక్ష్మవతనంలో ఉంటారు. వారు అవ్యక్త బ్రహ్మ అని, ఇతడు వ్యక్త బ్రహ్మ అని అర్థం చేయించారు. మీరిప్పుడు ఫరిస్తాగా అవుతారు. ఫరిస్తాలు స్థూలవతనంలో ఉండరు. ఫరిస్తాలకు ఎముకలు, రక్తమాంసాలు ఉండవు. ఇక్కడ ఈ ఆత్మిక సర్వీసులో ఎముకలు మొదలైనవన్నీ సమాప్తం చేసేస్తారు. తర్వాత ఫరిస్తాలుగా అయిపోతారు. ఇప్పుడైతే ఎముకలున్నాయి కదా, సర్వీస్ కొరకు తమ ఎముకలను కూడా ఇచ్చేశారని రాయబడి ఉంది కదా. అనగా తమ ఎముకలను కూడా సమాప్తం చేస్తారు. స్థూలవతనం నుండి సూక్ష్మవతనవాసులుగా అవ్వాలి. ఇక్కడ మనము ఎముకల్నిచ్చి సూక్ష్మంగా అయిపోతాము. ఈ సర్వీసులో సర్వము స్వాహా చేయాలి. స్మృతిలో ఉంటూ ఉంటూ మనం ఫరిస్తాలుగా అవుతాము. పిల్లికి చలగాటం, ఎలుకకు ప్రాణ సంకటం అని మహిమ చేయబడింది. మీరు మానవుల నుండి ఫరిస్తాలుగా అవుతారు. మిమ్మల్ని దేవతలని అనలేరు. ఇక్కడ మీకు శరీరం ఉంది కదా. సూక్ష్మవతనాన్ని ఇప్పుడు మాత్రమే వర్ణిస్తారు. యోగంలో ఉంటూ మీరు ఫరిస్తాలుగా అయిపోతారు. చివరి సమయంలో మీరు ఫరిస్తాలుగా అయిపోతారు. మీకు అంతా సాక్షాత్కారం అవుతుంది. సంతోషిస్తారు. మనుషులందరూ మృత్యు పాలైపోతారు. మీలో ఎవరైతే మహావీరులో వారు స్థిరంగా ఉంటారు.
పోతే ఏమేమో జరుగుతూ ఉంటాయి. వినాశన దృశ్యమైతే తప్పకుండా జరుగుతుంది కదా. అర్జునునికి వినాశనం సాక్షాత్కారమైంది. ఇది ఒక అర్జునుని మాట కాదు. పిల్లలైన మీకు వినాశనము, స్థాపనల సాక్షాత్కారం జరుగుతుంది. మొట్టమొదట బాబాకు కూడా వినాశనం సాక్షాత్కారం అయింది. ఆ సమయంలో ఇతనికి ఏ జ్ఞానమూ లేదు. సృష్టి వినాశనమవుతూ ఉండటం చూశాడు. తర్వాత చతుర్భుజిని సాక్షాత్కారం జరిగింది. ఇది మంచిదేనని భావించసాగాడు. వినాశనం తర్వాత నేను విశ్వానికి యజమానిగా అవుతానని తెలియగానే చాలా సంతోషించాడు. వినాశనం జరిగేది మంచికే అని ప్రపంచం వారికి తెలియదు. శాంతి కొరకు ప్రయత్నాలు చేస్తారు. కానీ చివరికి వినాశనం జరగనే జరగాలి. పతిత పావన రండి అని స్మృతి చేస్తారు. కనుక తండ్రి తప్పకుండా వస్తారు. వచ్చి పావన ప్రపంచాన్ని స్థాపన చేస్తారు. అక్కడ మనం రాజ్యపాలన చేస్తాము. ఇది మంచిదే కదా. పతిత పావనుణ్ణి ఎందుకు స్మృతి చేస్తారు? ఎందుకంటే ఇక్కడ దుఃఖముంది. పావన ప్రపంచంలో దేవతలుంటారు. పతిత ప్రపంచంలో అయితే దేవతలు తమ పాదాన్ని మోపరు. కనుక తప్పకుండా పతిత ప్రపంచం వినాశనం అవ్వవలసిందే. మహావినాశనం జరిగిందని గాయనం కూడా ఉంది. దీని తర్వాత ఏమవుతుంది? ఏకధర్మ స్థాపన ఇలాగే జరుగుతుంది కదా. ఇక్కడి నుండి రాజయోగాన్ని నేర్చుకుంటారు. వినాశనమేమో అవుతుంది. భారతదేశంలో ఎవరు మిగులుతారు? ఎవరైతే రాజయోగాన్ని నేర్చుకుంటారో, జ్ఞానాన్ని ఇస్తారో వారు మాత్రమే మిగులుతారు. అందరూ వినాశనం అవ్వవలసిందే. ఇందులో భయపడే మాటే లేదు. పతిత పావనుణ్ణి పిలుస్తూ వచ్చారు. కనుక వారు వచ్చినప్పుడు ఖుషీగా ఉండాలి కదా. తండ్రి చెప్తున్నారు, వికారాలలోకి వెళ్ళకండి. ఈ వికారాలపై విజయాన్ని పొందండి. లేక దానమిస్తే గ్రహణం తొలగిపోతుంది. భారతదేశానికి పట్టిన గ్రహణం తప్పకుండా తొలగిపోతుంది. నలుపు నుండి తెల్లగా అవ్వాలి. సత్యుగంలో పవిత్ర దేవతలు ఉండేవారు. వారు తప్పకుండా ఇక్కడే పవిత్రమై ఉంటారు. మనం శ్రీమతం ద్వారా నిర్వీకారులుగా అవుతామని మీకు తెలుసు. భగవాను వాచ, ఇది గుప్తమైనది. శ్రీమతానుసారం మీరు సామ్రాజ్యాన్ని పొందుతారు. మీరు నరు నుండి నారాయణునిగా అవ్వాలని, సెకండ్లో రాజ్యం లభిస్తుందని తండ్రి చెప్తున్నారు. యజ్ఞం ఆదిలో పిల్లలు 4-5 రోజుల పాటు వైకుంఠంలో ఉండిపోయేవారు. శివబాబా వచ్చి పిల్లలకు వైకుంఠాన్ని కూడా సాక్షాత్కారం చేయిస్తూ ఉండేవారు. ఎంతో గౌరవ ప్రతిష్టలతో దేవతలు వచ్చేవారు. గుప్తవేషంలో వచ్చే తండ్రి మాకు అర్థం చేయిస్తున్నారని ఆంతరికంగా పిల్లల మనసులో ఉంటుంది.
బ్రహ్మతనువులో వస్తారు. బ్రహ్మతనువు ఇక్కడ ఉండాలి కదా. ప్రజాపిత బ్రహ్మ ద్వారా స్థాపన బాబా చేస్తూ ఉన్నారు. ఎవరైనా వచ్చారు అంటే వారిని మీరు ఎవరి వద్దకు వచ్చారు అని అడగండి. బీకేల వద్దకు అని అంటారు. అయితే బ్రహ్మ పేరు ఎప్పుడైనా విన్నారా అని అడగండి. ప్రజాపిత ఉన్నారు కదా, మనమందరము వచ్చి బ్రహ్మవారిగా అయ్యాము. ఇంతకు ముందు కూడా అయి ఉండినాము. బ్రహ్మ ద్వారా స్థాపన అనగా జతలో బ్రాహ్మణులు కూడా అవసరం. తండ్రి బ్రహ్మ ద్వారా ఎవరికి తెలియచేస్తున్నారు? శూద్రులకైతే అర్థం చేయించారు. వీరు బ్రహ్మ ముఖవంశావళి బ్రాహ్మణులు. శివబాబా బ్రహ్మ ద్వారా మనల్ని తన వారిగా చేసుకున్నారు. బ్రహ్మకుమార్ కుమారీలు చాలామంది ఉన్నారు. ఎన్నో సేవా కేంద్రాలు ఉన్నాయి. అన్ని సేవా కేంద్రాలలో బ్రహ్మకుమారీలు చదివిస్తారు. ఇక్కడ మనకు దాదాగారి వారసత్వం లభిస్తుంది. భగవాను వాచ, నేను మీకు రాజయోగాన్ని నేర్పిస్తాను. వారు నిరాకారులైనందున ఇతని శరీరాన్ని ఆధారంగా చేసుకుని మనకు జ్ఞానాన్ని వినిపిస్తారు. ప్రజాపితకు అందరూ పిల్లలే అవుతారు కదా. మనము ప్రజాపిత బ్రహ్మకుమార్ బ్రహ్మకుమారీలము. శివబాబా మన తాతగారు, వారు దత్తు చేసుకున్నారు. బ్రహ్మ ద్వారా మనము తాత నుండి చదువుతున్నామని మీకు తెలుసు. ఈ లక్ష్మీనారాయణులు ఇరువురు స్వర్గానికి అధికారులు కదా. భగవంతుడైతే ఒక్కరే. వారు అత్యంత ఉన్నతులు, నిరాకారులు. పిల్లలు చాలా బాగా ధారణ చేయాలి. మొట్టమొదట భక్తి మార్గంలో ఇద్దరు తండ్రులని అర్థం చేయించాలి. స్వర్గంలో ఒకే తండ్రి ఉంటారు. పారలౌకిక తండ్రి ద్వారా సామ్రాజ్యం లభించిన తర్వాత వారిని ఎందుకు స్మృతి చేస్తారు? స్మృతి చేసేందుకు అక్కడ దుఃఖమే ఉండదు. భగవంతుడు దుఃఖహర్త సుఖకర్త అని మహిమ చేస్తారు. అది ఈ సమయానికి చెందిన మాటే. ఏదైతే జరిగిపోయిందో అది మహిమ చేయబడుతుంది. మహిమ ఒక్కరికే ఉంది. ఆ ఒక్క తండ్రి వచ్చి పతితులను పావనంగా తయారు చేస్తారు. మనుషులకు అర్థం కాదు. వారు జరిగిపోయిన కథను కూర్చుని రాస్తారు. వాస్తవంగా తండ్రి రాజయోగాన్ని నేర్పించారు. దాని ద్వారా సామ్రాజ్యం లభించిందని ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. 84 జన్మల చక్రంలో తిరిగారు. ఇప్పుడు మళ్ళీ మనం చదువుతూ ఉన్నాము. మళ్ళీ 21 జన్మలు రాజ్యపాలన చేస్తాము. ఇటువంటి దేవతలుగా అవుతాము. కల్పక్రితం కూడా ఇలా దేవతలుగా అయి ఉంటామని కూడా తెలుసుకున్నారు. మనము పూర్తిగా 84 జన్మల చక్రంలో తిరిగామని అర్థం చేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ సత్యుగ త్రేతాయుగాలలోకి వెళ్తారు. అందుకే ఇంతకు ముందు ఎన్నిసార్లు కలిశారు అని తండ్రి అడుగుతారు. ఇది ప్రాక్టికల్ మాట కదా.
ఎవరైనా కొత్తవారు విన్నప్పుడు ఈ 84 జన్మల చక్రం నిజమని అర్థం చేసుకుంటారు. మొట్టమొదట వారు ఎవరైతే ఉంటారో వారి చక్రం పూర్తి అయి ఉంటుంది. బుద్ధిని ఉపయోగించాలి. ఇదే ఇంట్లో ఇదే డ్రెస్లో మేము మీతో చాలాసార్లు కలుసుకున్నాము, మళ్ళీ కలుస్తూనే ఉంటాము. పతితుల నుండి పావనంగా, పావనం నుండి పతితులుగా అవుతూనే వచ్చాము. ఏ వస్తువు సదా కొత్తదిగా ఉండేందుకు సాధ్యం కాదు. తప్పకుండా పాతదిగా అవనే అవుతుంది. ప్రతి వస్తువు సతో రజోతమోలోకి వస్తుంది. కొత్త ప్రపంచం వస్తుందని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. దీనిని స్వర్గమని అంటారు. ఇది నరకము, అది పావన ప్రపంచము. ఓ పతిత పావన వచ్చి మమ్మల్ని పావనంగా తయారు చేయండి అని చాలా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే దుఃఖం చాలా ఎక్కువవుతూ ఉంది కదా. కానీ పూజ్యులుగా ఉన్న మేమే మళ్ళీ పూజారులుగా అయ్యామని అర్థం చేసుకోరు. ద్వాపరయుగంలో పూజారులుగా అయిపోయాము. అనేక ధర్మాలు తయారవుతూ వచ్చాయి. వాస్తవానికి పతితుల నుండి పావనంగా, పావనుల నుండి పతితులుగా అవుతూ వచ్చారు. ఈ ఆటంతా భారతదేశంపైనే ఉంది. ఇప్పుడు పిల్లలైన మీకు స్మృతి కలిగింది. ఇప్పుడు మీరు శివ జయంతిని ఆచరిస్తారు. మనకు తప్ప మిగిలిన వారెవ్వరికీ శివుని గురించి తెలియదు. వారు రాజయోగాన్ని నేర్పిస్తారని మీకు తెలుసు. బ్రహ్మ ద్వారా స్వర్గస్థాపన జరుగుతూ ఉంది. ఎవరు యోగం నేర్చుకుంటారో, స్థాపన చేస్తారో వారే మళ్ళీ రాజ్యభాగ్యాన్ని పొందుతారు. కల్పకల్పం మేము తండ్రి నుండి రాజయోగం నేర్చుకుంటామని మనమంటాము. ఇప్పుడు 84 జన్మల చక్రం పూర్తి అవుతుందని తండ్రి అర్థం చేయిస్తున్నారు. మళ్ళీ కొత్త చక్రంలో తిరగాలి. చక్రం గురించి తెలుసుకోవాలి కదా. ఈ చిత్రం లేకున్నా మీరు తెలపగలరు. ఇది చాలా సులభమైన విషయము. భారతదేశం స్వర్గంగా ఉండేది, ఇప్పుడు నరకంగా ఉంది. కలియుగం ఇంకా బాల్య దశలోనే ఉందని వారు భావిస్తారు. కానీ మీరు ఇది కలియుగ అంతిమ సమయమని అంటారు. ఇప్పుడు చక్రం పూర్తి అవుతుంది. పతిత ప్రపంచాన్ని పావనంగా చేసేందుకు నేను వస్తానని తండ్రి అర్థం చేయిస్తున్నారు. మనము పావన ప్రపంచంలోకి వెళ్ళాలని మీరు తెలుసుకున్నారు. మీరైతే ముక్తి, జీవన్ముక్తి ధామము, శాంతిధామము, సుఖధామము, దుఃఖధామాలను కూడా అర్థం చేసుకున్నారు. కానీ అదృష్టంలో లేకుంటే మేము సుఖధామానికి ఎందుకు వెళ్ళరాదు అనే ఆలోచన కూడా రాదు.
వాస్తవంగా ఆత్మలైన మన ఇల్లు ఆ శాంతిధామము. అక్కడ ఆత్మకు కర్మేంద్రియాలు లేనందున ఏమీ మాట్లాడలేదు. అక్కడ అందరికీ శాంతి లభిస్తుంది. సత్యుగంలో ఒకే ధర్మం ఉంటుంది. ఇది అనాది అవినాశి ప్రపంచ డ్రామా. సృష్టి చక్రం తిరుగుతూనే ఉంటుంది. ఆత్మ ఎప్పుడూ వినాశనం అవ్వదు. శాంతిధామంలో కూడా కొద్ది సమయం ఉండవలసి వస్తుంది. ఇవి బాగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. కలియుగం దుఃఖధామం. అనేక ధర్మాలున్నాయి. ఎంతో అలచడిగా ఉంది. ఎప్పుడైతే పూర్తిగా దుఃఖధామం అవుతుందో అప్పుడు తండ్రి వస్తారు. దుఃఖధామం తర్వాత పూర్తి సుఖధామం ఉంటుంది. శాంతిధామం నుండి మనం సుఖధామంలోకి వస్తాము. మళ్ళీ దుఃఖధామంగా అవుతుంది. సత్యుగంలో సంపూర్ణ నిర్వీకారులుగా ఉంటారు. ఇక్కడ సంపూర్ణ వికారులు ఉంటారు. ఇది అర్థం చేయించటం చాలా సహజం కదా. అందుకు ధైర్యం కావాలి. ఎక్కడికైనా సరే వెళ్ళి తెలియచేయండి. హనుమంతుడు సత్సంగంలో వెనుక చెప్పుల వద్ద కూర్చుని ఉండేవాడని రాశారు. ఎవరైతే మహావీరులుగా ఉంటారో ఎక్కడికైనా వెళ్ళి వారు ఏం చెప్తున్నారో యుక్తిగా వింటారు. ఏం మాట్లాడతారో గమనించాలి. మీరు డ్రెస్ మార్చుకుని వారి కళ్యాణం చేసేందుకు ఎక్కడికైనా వెళ్ళవచ్చు. బాబా కూడా గుప్త వేషంలో మీకందరికీ కళ్యాణం చేస్తున్నారు కదా. మందిరాలలో ఎక్కడికైనా నిమంత్రణ లభించింది అంటే వెళ్ళి అర్థం చేయించాలి. రోజు రోజుకు మీరు తెలివైన వారిగా అవుతారు. అందరికీ తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. ప్రయత్నించి చూడాల్సి ఉంటుంది. చివరిలో సన్యాసులు, రాజులు మొదలైన వారు కూడా వస్తారనే గాయనముంది. జనక మహారాజుకు ఒక్క సెకండ్లో జీవన్ముక్తి లభించిందని అంటారు. అతడు వెళ్ళి త్రేతాలో అనుజనకునిగా అవుతాడు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, అంతిమ వినాశన దృశ్యాలను చూసేందుకు మీ స్థితిని మహావీరుని వలె నిర్భయంగా, స్థిరంగా తయారు చేసుకోవాలి. గుప్తమైన స్మృతి యాత్రలో ఉండాలి.
సెకండ్ పాయింట్, అవ్యక్త వతనవాసి ఫరిస్తాగా అయ్యేందుకు బేహద్ సేవలో దధీచి ఋషి వలె మీ ఎముక ఎముకను స్వాహా చేయాలి. ఈరోజు వరదానము: మొదటి శ్రీమతంపై విశేషమైన అటెన్షన్ ఇచ్చి పునాదిని శక్తివంతం చేసుకునే సహజ యోగి భవ. బాప్దాదా యొక్క నెంబర్ 1 శ్రీమతం స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. ఆత్మకు బదులు స్వయాన్ని సాధారణ శరీరధారిగా భావిస్తే స్మృతి నిలబడదు. సాధారణంగా కూడా ఏవైనా రెండు వస్తువులను జోడించినప్పుడు మొదట వాటిని సమానంగా చేస్తారు. అలాగే ఆత్మగా భావించి స్మృతి చేస్తే స్మృతి సహజమైపోతుంది. ఈ శ్రీమతమే ముఖ్యమైన పునాది. ఈ విషయంపై పదే పదే అటెన్షన్ ఇచ్చినట్లయితే సహజ యోగులుగా అయిపోతారు. స్లోగన్: కర్మ ఆత్మను దర్శనం చేయించే దర్పణము. అందువలన కర్మ ద్వారా శక్తి స్వరూపాన్ని ప్రత్యక్షం చేయండి. అవ్యక్త సూచన: ఈ అవ్యక్త మాసంలో బంధన్ముక్తులుగా ఉండి జీవన్ముక్త స్థితిని అనుభవం చేయండి. బ్రాహ్మణులే ఫరిస్తాలు అనగా జీవన్ముక్తులు. జీవన బంధనములు ఉండవు, దేహ బంధనము ఉండదు, దేహ సంబంధం యొక్క బంధనము ఉండదు, దేహ పదార్థాల బంధనము ఉండదు. ఒకవేళ సొంత దేహం యొక్క ఆకర్షణను సమాప్తం చేస్తే దేహ సంబంధాలు మరియు పదార్థాల బంధనం స్వతహాగానే సమాప్తమైపోతుంది. ప్రయత్నం చేస్తామని అనరాదు. ప్రయత్నం అనే శబ్దమే పాత ప్రపంచంపై ఆకర్షణ ఉందని సిద్ధి చేస్తుంది. అందువలన ప్రయత్నము అనే మాటను సమాప్తం చేయండి. దేహభావాన్ని వదిలేయండి. అచ్చా, ఓం శాంతి.